మీరు పాడేరు నుంచి araku వెళ్తున్న దారిలో ఆ దారంతా పక్కన రోడ్డు పక్కల మీకు అన్నీ ఈ పూల తోటలు, అలాగే హనీబీ ఫార్మింగ్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. మీరు గార్డెన్లోకి వెళ్ళి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. మీకు ఇక్కడ బ్యానర్ కట్టారు కదా ఒకటి, పర్ పర్సన్ 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఫొటోస్ తీసుకోవడానికి. ఈ ఐడియా అయితే చాలా బాగుంది. అంటే చాలామంది ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి వస్తారు కదా గార్డెన్లోకి. ఇలా అమౌంట్ ఛార్జ్ చేయడం అన్నది మంచి ఐడియా, చాలా బాగుంది. అలాగే వాళ్ళు మనకి ఫోటోషూట్ సంబంధించి అంబ్రెల్లాస్ ఉంటాయి కదా, అవి ప్రొవైడ్ చేస్తారు జస్ట్ ఫర్ ఫోటో షూట్స్ కోసం అని చెప్పేసి. ఇదే సన్ఫ్లవర్ మొక్క, ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, నా చేయి అంత ఉంది. ఇలా మీరు araku ప్లాన్ చేసుకుంటే ఇవి మాత్రం అసలు మిస్ కాకండి, చాలా బాగుంటాయి locations అవి. సో మీకు ఫోటోషూట్స్కి అవి చాలా బాగా వస్తాయి ఫొటోస్ అవన్నీ. అండ్ పర్టికులర్గా ఈ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. సో మేమైతే వచ్చే దారిలో మొత్తం అన్నీ ఒకేసారి కవర్ చేసుకుని వచ్చేసాము. అండ్ నెక్స్ట్ వీడియోలో హనీబీ ఫార్మింగ్ ఎలా చేస్తారో చూద్దాం.